హాయ్ హలో వ్యూవర్స్, నేను మీ ANJANA Singing hari. Friends, ఈరోజు ఏ సాంగ్తో వచ్చానంటే కార్తికేయ మూవీ నుంచి ఇంతలో ఎన్నెన్ని వింతలో అలవాటులో పొరపాటులెన్నెన్నో అనే సాంగ్తో వచ్చాను ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సాంగ్ మొదలుపెడదామండి. ఇంతలో ఎన్నెన్ని వింతలో అలవాటులో పొరపాటులెన్నెన్నో సూటిగా నిన్ను చూడలేను, తెరచాటుగా నిన్ను చూశాను. ఆయువో నువ్వు ఆశవో నువ్వు వీడని తుది శ్వాసవో రాయని ఓ గేయమో నువ్వు ఎవరివో అలా ఇంతలో ఎన్నెన్ని వింతలో అలవాటులో పొరపాటులెన్నెన్నో. చిరునవ్వే నీకోసం పుట్టిందనిపిస్తుంది, నీ ప్రేమే పంచావో ధన్యం అనిపిస్తుంది. పడిపోయా నేనే నీకిక, నువ్వెవరైతే అరే ఏంటికా, ఉందో లేదో తీరిక ఈ రేయి ఆగాలిక. ఓ ఇంతలో ఎన్నెన్ని వింతలో అలవాటులో పొరపాటులెన్నెన్నో. పైకెంతో అనుకువగా సౌమ్యంగా ఉంటుంది, తనతోనే తానుంటే మతిపోయేలా ఉంది. ఆశుందో లేదో ముందుగా నువ్వు కలిసావే ఇక పండుగ, ఉన్నావే నువ్వు నిండుగా నా కలలకే రంగుగా. ఓ ఇంతలో ఎన్నెన్ని వింతలో అలవాటులో
పొరపాటులెన్నెన్నో సూటిగా ఓ నిన్ను చూడలేను, తెరచాటుగా నిన్ను చూశాను. ఆయువో నువ్వు ఆశవో, నువ్వు వీడని తుది శ్వాసవో, రాయని ఓ గేయమో, నువ్వు ఎవరివో అలా ఇంతలో ఎన్నెన్ని వింతలో, అలవాటులో పొరపాటులెన్నెన్నో.
Thank you thank you viewers and subscribers. నా ఛానల్ వీక్షించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.